నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTv. నేను వలి. medigadda ప్రాజెక్టు ఇక్కడ మనం చూస్తున్నాము. medigadda barrage, ఆ పిల్లర్లకు సంబంధించిన దృశ్యం మనకి ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తోంది. అయితే మేడిగడ్డలో పిల్లర్లు కుంగిన విషయం రాజకీయంగా ఎంత దుమారం లేపిందో మనకు తెలిసిన విషయమే. ముఖ్యంగా ఎన్నికల సమయంలో, ప్రచార సమయంలో ఇదే విషయం హాట్ టాపిక్ అయింది. ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికార బీఆర్ఎస్ మీద ఆ రోజున తీవ్రంగా విమర్శలు చేసింది. కాళేశ్వరం ప్రాజెక్టు నీటిపాలు చేశారు. ఇప్పటికే వరదలు వచ్చినప్పుడు పంప్ హౌజులు నీటిపాలైపోయినాయి, వరదలు ఉన్నటువంటి విషయం కూడా ప్రస్తావిస్తూ ఆ తర్వాత medigadda ప్రస్తావన కూడా తీసుకొచ్చారు. medigadda పిల్లర్లు కుంగిన అంటే పూర్తిగా నాణ్యత లోపం, కమిషన్లకు కక్కుర్తిపడి ఇట్లా నాణ్యత లోపంతో బ్యారేజీలను నిర్మించారంటూ ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా విమర్శించింది. అప్పుడు మంత్రిగా ఉన్న హరీష్ రావు దీని మీద కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ప్రతిపక్షాల విమర్శలను అర్ధరహితంగా కొట్టిపడేశారు. ముఖ్యంగా ఎన్నికల సమయంలో ఆయన చెప్పింది ఏంటంటే, ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తాన్ని ఇక నీటిపాలైపోయిందని చెప్పి, లేదంటే కాళేశ్వరం ప్రాజెక్టు ఒక నిరర్ధక ప్రాజెక్టు అని చెప్పి ఇలా విమర్శలు చేస్తున్నారు, సరికాదు. వందల పిల్లర్స్ ఉంటాయి, అందులో మేడిగడ్డకు సంబంధించి ఒక పిల్లర్ ఏదో కుంగిందని చెప్పి పూర్తిగా ప్రాజెక్టు మొత్తాన్ని ఇక దేనికి పనికి రాకుండా పోయిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తుంది. అది మంచి పద్ధతి కాదు. రాజకీయాలు దేని మీదైనా చేసుకోవచ్చు, కానీ ఇలాంటి విషయాల్లో ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయవద్దంటూ ఆ రోజు మంత్రిగా ఉన్న హరీష్ రావు గారు ఇదే విషయాన్ని కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి వాళ్ళు చేసినటువంటి విమర్శలను తిప్పికొట్టే ప్రయత్నం చేశారు. తర్వాత ఆయన మాట్లాడుతూ ఈ ప్రాజెక్టు, ఈ మేడిగడ్డలో పిల్లర్లు కుంగిపోయిన విషయానికి సంబంధించి దాన్ని బాగు చేసే బాధ్యత ఎలాంటి సంస్థ తీసుకుంటుంది, ఎవరైతే ఈ ప్రాజెక్టును కట్టారో వాళ్లే చేస్తారు, కానీ ప్రభుత్వం మీద ఒక్క రూపాయి భారం పడదు, ప్రభుత్వానికి సంబంధం లేదు, పిల్లర్లు కుంగితే ఎవరైతే నిర్మించారో వాళ్లే బాధ్యత తీసుకుంటారని ఎన్నికల ప్రచార సందర్భంగా వారు స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. తర్వాత ఎలక్షన్స్ జరిగాయి, ఫలితాలు వచ్చాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు శాఖల వారీగా సమీక్షలు జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని శాఖలకు సంబంధించి సమీక్షలు చేస్తున్నారు. ఆయా శాఖలకు క్లియర్ కట్ ఆదేశాలు ఇస్తున్నారు. ఏ శాఖలో ఎలాంటి పరిస్థితి ఉంది, ఎలాంటి ఆర్థిక పరిస్థితి ఉంది, తర్వాత ఎన్ని అప్పులు ఉన్నాయి, ఎన్ని నష్టాలు ఉన్నాయి, వీటన్నిటికి సంబంధించి చర్చలు జరుగుతున్న విషయం తెలిసింది. అదేవిధంగా నీటిపారుదల శాఖకు సంబంధించి కూడా మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష చేశారు. ఆయన సమీక్షలో నీటిపారుదల శాఖకు సంబంధించిన అధికారులు పాల్గొన్నారు. ముఖ్యంగా medigadda ప్రస్తావన వచ్చింది. మేడిగడ్డకు సంబంధించి పిల్లర్లు కుంగిన విషయానికి సంబంధించి దీన్ని ఎవరు బాధ్యత తీసుకుంటారు? అప్పుడు ప్రభుత్వంలో హరీష్ రావు గారు చెప్పారు, ప్రభుత్వంలో ఉన్నటువంటి చాలామంది మాట్లాడారు, ఆ బాధ్యత అంతా నిర్మాణ సంస్థే తీసుకుంటుందని చెప్పి. ఇదే విషయానికి సంబంధించి ఎల్ఎన్టీ వాళ్ళు కూడా ప్రశ్నించినప్పుడు ఆల్రెడీ అప్పటికి ఒక లేఖ రాశారు వాళ్ళు, ఎల్ఎన్టీ వాళ్ళు, దీనికి మాకు అసలు ఎటువంటి సంబంధం లేదు, ఈ ప్రాజెక్టును నిర్మించాల్సినటువంటి, పునర్నిర్మించాల్సినటువంటి పరిస్థితి, పునరుద్ధరణ చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం మాకు లేదు, ఎందుకంటే నిబంధనల ప్రకారం మేము నడుచుకుంటున్నాము, ఈ బాధ్యత మేము తీసుకోవట్లేదంటూ ఒక లేఖ రాశారు. దీని మీద మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చాలా సీరియస్ అయ్యారు. ఏం తమాషాలు చేస్తున్నారా, ప్రాజెక్ట్ని ఇష్టం వచ్చినట్టుగా నాణ్యత లోపంగా డిజైన్లకి పూర్తిగా డిజైన్లు చాలా తక్కువ స్థాయిలో ఉన్నాయి, పూర్తిగా వైఫల్యం కనిపిస్తోంది ఇందులో. ఈ విధంగా నిర్మాణం చేసి ఇప్పుడు పిల్లర్లు పూర్తిగా కుంగిపోయే పరిస్థితి మీరు తీసుకొచ్చి ఇప్పుడు నిర్మాణం చేయము అనటం ఎంతవరకు కరెక్టు? దీని మీద విచారణ చేపిస్తాము, బాధ్యుల్ని శిక్షిస్తాము కూడా కొంత సీరియస్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఎల్ఎన్టీ వాళ్ళు చెప్తున్నారు, అసలు ఈ ప్రాజెక్టు మేము 2020 మార్చిలో కంప్లీట్ చేశాము, 2020 మార్చిలో కంప్లీట్ చేసాము. అయితే నిబంధనల ప్రకారం కేవలం 2 ఇయర్స్ మాత్రమే, 2 సంవత్సరాలు మాత్రమే మా బాధ్యత ఉంటుంది. ఆ నిబంధనలు చాలా పర్ఫెక్ట్గా పక్కాగా ఉన్నాయి, దాని ప్రకారం మేము ఉన్నాము. 2 సంవత్సరాల వరకు దీనికి సంబంధించి ఏది జరిగినా సరే, పిల్లర్లు కుంగిపోయినా, తర్వాత బీటలు వారినా, కూలిపోయినా అంతా మేమే బాధ్యత తీసుకుంటాము, ఆ డబ్బులు కూడా మేమే పెట్టుకుని పునర్నిర్మిస్తాము అని చెప్పారు. కానీ 2 సంవత్సరాలు దాటిపోయింది. ఇప్పుడు 2023 మార్చి వరకు అయితే, 2023 మార్చి వరకు అయితే మా బాధ్యత ఉంటుంది. కానీ ఈ పిల్లర్స్ ఇక్కడ medigadda దగ్గర కుంగిపోయింది అక్టోబర్ 21, అక్టోబర్ 21, 2023 అండి. అక్టోబర్ 21, 2023న ఇక్కడ పిల్లర్లు కుంగిపోయింది. ఇక్కడ మనం చూస్తున్నాము 2023 మార్చి వరకు మాత్రమే తమ బాధ్యత అని చెప్తున్నారు. అంటే డిఫెక్ట్ లయబిలిటీ పీరియడ్ 2023 మార్చి వరకే ఉంది. ఎందుకంటే 2020 మార్చిలో ఇది కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత 2 సంవత్సరాల వరకు తాము బాధ్యత తీసుకుంటాం, అంటే 2023 మార్చి వరకు తాము బాధ్యత తీసుకుంటాం. కానీ అక్టోబర్ 21, 2023న ఇక్కడ పిల్లర్లు కుంగిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి దీనికి మేము బాధ్యత తీసుకోము, మా పీరియడ్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి మేము ఇప్పుడు దీన్ని పునరుద్ధరణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం, ఆ బాధ్యత మా మీద లేదు, పూర్తిగా ప్రభుత్వమే తీసుకోవాలి, పూర్తిగా ప్రభుత్వమే బాధ్యత తీసుకుని ప్రభుత్వమే డబ్బులు పెట్టాలి, అప్పుడు మేము దాన్ని నిర్వహణ చేస్తాము. మళ్ళీ దానికి సంబంధించి కూడా కొంత ఆ నిబంధనలు మళ్ళీ సవరించుకుని మీరు ఆ బాధ్యత మాకు అప్పగిస్తే మేము దాన్ని కట్టిస్తామని చెప్పి ఎల్ఎన్టీ సంస్థ చెప్తుంది. ఇక్కడే తీవ్రంగా విమర్శలు వస్తున్నాయి బీఆర్ఎస్ ప్రభుత్వం మీద. అంటే ఎలక్షన్ టైంలో, ప్రచారం సమయంలో ఎందుకు అబద్ధాలు చెప్పారు? ఎలక్షన్ టైంలో కేవలం ఎన్నికల ప్రచార అస్త్రంగా కాంగ్రెస్ పార్టీకి అది మారుతుంది కాబట్టి దాన్ని తిప్పికొట్టడం కాబట్టి ఈ ప్రచార అస్త్రం వాళ్ళు చేసుకుంటే కనుక ఇంకా తీవ్రమైనటువంటి నష్టం ఎలక్షన్స్లో జరుగుతుంది కాబట్టి దాన్ని కప్పిపుచ్చడానికి ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేశారని ఒక విమర్శ అయితే అప్పటి ప్రభుత్వం మీద వస్తుంది. ముఖ్యంగా ఎల్ఎన్టీ పేరుతోనే ఒక లెటర్ వచ్చిందండి అప్పుడే. అంటే ఎల్ఎన్టీ పేరుతోనే దీని పూర్తి బాధ్యత మేమే తీసుకుంటాం, అంటే ఎలక్షన్ సమయంలో దీని పూర్తి బాధ్యత మేమే తీసుకుంటాం, మేమే కడతాం, ప్రభుత్వానికి సంబంధం లేదని చెప్పి ఎల్ఎన్టీ పేరుతో ఒక లెటర్ వచ్చింది. అంటే ఎల్ఎన్టీ బలవంతంగా ఏమైనా ఆ లెటర్ తీసుకొచ్చే ప్రయత్నం చేశారా, లేదంటే అసలు ఎల్ఎన్టీకి తెలియకుండానే ఈ లెటర్ అనేది బయటకు వచ్చిందా? దీని మీద కూడా విచారణ జరిగించాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం ఎలక్షన్స్లో ఇంకా ఘోర వైఫల్యం చెందుతా ఉన్నటువంటి ఉద్దేశంతో ఎలక్షన్స్లో ఈ విషయం కాంగ్రెస్కి ఎక్కడ ప్రచారాస్త్రంగా మారిపోయి లబ్ధి కలుగుతుందో వాళ్ళకని చెప్పి హుటాహుటిన ఇది ప్రభుత్వానికి సంబంధం లేదు, నిర్మాణ సంస్థకు మాత్రమే సంబంధం అని హరీష్ రావు గారు చెప్పడం దీన్ని బట్టి మనకు అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఏం జరగబోతుంది? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి దగ్గర పూర్తిగా క్లియర్ కట్గా ఇక్కడ జరిగిన విషయాలన్నీ చెప్పారు, ఎల్ఎన్టీకి సంబంధించిన సమాచారం కూడా ఇచ్చారు. అయితే ఇప్పుడు విచారణ జరిపించాల్సిన అవసరం ఉందని కూడా చెప్తున్నారు. మొత్తం ఈ మేడిగడ్డే కాదండి, మొత్తం కాళేశ్వరం హోల్ ప్రాజెక్టుకు సంబంధించి కమిషన్లకు కక్కుర్తుపడి లోపభూయిష్టంగా ప్రాజెక్ట్ని తయారు చేశారు. ఎక్కడికక్కడ నిర్మాణ వైఫల్యం కల్పిస్తోంది, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారు, డిజైన్ల లోపం ఉంది, అందుకే ఇలాంటి పరిస్థితి ఉంది. 1,00,000 కోట్ల రూపాయలటువంటి ప్రాజెక్టు మొత్తం 1,30,000 కోట్ల రూపాయల ప్రాజెక్టుకు సంబంధించి కేవలం 90,000 కోట్ల రూపాయలే ఖర్చు అయిందని చెప్పి సాక్షాత్తు మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ గారు ఒక సందర్భంలో చెప్పారు. ఈ నేపథ్యంలో మరి ఈ 30-40 కోట్లకు సంబంధించి ఎటుపోయినాయి ఆ డబ్బులు, అంటే కమిషన్స్ ఎటుపోయినాయి అంటే నిర్వహణ లోపం ఒకవైపు ఉంది, తర్వాత పెంచినటువంటి ఈ నిధులకు సంబంధించి ఖర్చు పెట్టినటువంటి ఈ నిధులకు సంబంధించి ఎటుపోయాయి, ఎవరి ఖాతాలకు పోయాయి, ఏం చేశారు, వీటన్నిటి లెక్కలు తేల్చాల్సిన అవసరం ఉందని చెప్పి కాళేశ్వరంలో మేడిగడ్డ ఒక బ్యారేజ్ మాత్రమే, కానీ ఇదే కుంగిపోయి ఇలాంటి దీన స్థితిలో ఉంటే ప్రాజెక్టు నడపలేని పరిస్థితిలో ఇక్కడ కనిపిస్తుంటే దీన్ని ఏ విధంగా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. మొత్తం ప్రాజెక్టు మొత్తం కూడా లెక్కలు తీయాలి. అసలు ఏ సమయంలో ఎక్కడ ప్రారంభించారు, ఎవరికి కాంట్రాక్టు ఇచ్చిన సందర్భంగా ఏం జరిగింది, ఎలాంటి నిబంధనలు రూపొందించారు, అసలు మొత్తం ఖర్చు ఎంత అయింది, తర్వాత ఎంత మొత్తం వీళ్ళు బ్యాక్ అండ్ వేసుకున్నారు, వీటన్నిటికి సంబంధించి సమగ్ర దర్యాప్తు జరగాల్సినటువంటి అవసరం ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని, లేదంటే కనుక కుదిరితే సిట్టింగ్ జడ్జి, లేదంటే రిటైర్డ్ జడ్జితో విచారణ పూర్తి స్థాయిలో పారదర్శకంగా జరిపించాల్సిన అవసరం ఉంది. అన్ని లెక్కలు బయటకు తీయాలి. ఎవరైతే బాధ్యులు ఉన్నారో, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్, మంత్రులా, లేకపోతే దీని వెనకాల ఉన్నటువంటి అధికారులా, వీళ్ళందరి చిట్టా బయట పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రస్తుత ప్రభుత్వం కంకణం కట్టుకున్నట్టుగా తెలుస్తోంది. మరికొంతమంది సిబిఐతో విచారణ జరిపించాలి అని చెప్పి కోర్టులో కేసులు కూడా వేస్తున్నారండి. మరి సిబిఐతో విచారణ జరిపిస్తే అంత పారదర్శకంగా జరుగుతుందా లేదా అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఒక క్వశ్చన్ మార్క్ కూడా రైజ్ అవుతుంది. ఎందుకంటే సిబిఐ ఇప్పుడు ప్రధాని మోదీ, కేసీఆర్ ఒకటే అని చెప్పి గతంలో విమర్శలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో కేంద్ర ప్రభుత్వం కింద ఉన్నటువంటి సంస్థలు, కేంద్ర దర్యాప్తు సంస్థలు, సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు, ఇవన్నీ. సో కేసీఆర్ గారి మీద దర్యాప్తు చేసే విషయంలో నిష్పక్షపాతంగా అసలు ఏ మేరకు వ్యవహరిస్తాయి, వాళ్ళందరూ ఒకటే కాబట్టి అంత పారదర్శకంగా జరగదని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అందుకనే హైకోర్టుకు సంబంధించి రిటైర్డ్ జడ్జి కావచ్చు, లేదంటే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తే ఈ లెక్కలన్నీ బయటకు వస్తాయి. దీని వెనకాల ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఈ ప్రాజెక్ట్ ఎంత లోపభూయిష్టంగా, నాణ్యత లోపంగా, డిజైన్లు అనుకున్న డిజైన్ల కంటే పూర్తిగా విరుద్ధమైనటువంటి డిజైన్స్, లోపభూయిష్టమైనటువంటి డిజైన్స్ తీసుకువచ్చి ప్రాజెక్ట్ని నీటిపాలు చేశారు. ఈ ఎఫెక్టు ప్రజల మీద పడుతుంది. ఇప్పుడు డబ్బు ఎవరు కట్టాలంటే ఇప్పుడు ఎల్ఎన్టీ అయితే మాకు సంబంధం లేదు, మా 2 సంవత్సరాల కాలపరిమితి పూర్తయిపోయింది, అసలు మాకు ఒక రూపాయి కూడా మేము ఖర్చు పెట్టామని చెప్తున్నారు. ఇప్పుడు ఈ కుంగిన పిల్లర్లను మళ్ళీ పునరుద్ధరణ చర్యలు తీసుకుంటే 60 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందండి. 60 కోట్ల రూపాయలు ఇక్కడ ఖర్చు అవుతుంది. మరి ఈ 60 కోట్ల రూపాయలు మాకు సంబంధం లేదు, మేము కట్టము అని చెప్పేసి ఎల్ఎన్టీ సంస్థ, నిర్మాణ సంస్థ చెప్తుంది. మరి ప్రభుత్వమే దానికి డబ్బులు పెట్టాల్సిన పరిస్థితి. అంటే ఇప్పటికే ఈ ప్రాజెక్ట్ అంతా నాసిరకంగా ఉంది, ఇంజనీరింగ్ లోపం ఉంది, డిజైన్ల లోపం ఉంది అని చెప్పి ఒక చర్చ. ఇప్పుడు అదనంగా 60 కోట్ల రూపాయలు ఆ కుంగిన వాటికి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. అంటే ఈ డబ్బు మరి ప్రజాధనమే, ఇప్పటికే ప్రజాధనం వృధా అవుతోంది, మళ్ళీ ప్రభుత్వం అంటే మళ్ళీ ప్రజల మీద పడే భారమే కదా. ప్రజాధనం మరింతగా వృధా కావడానికి ఇక్కడ ఒక అవకాశం ఏర్పడింది. సో ఎలాంటి విచారణ జరుగుతుంది, ఎవరెవరి చిట్టా బయటకు వస్తుంది, ఎవరు దీనికి శిక్షార్హులు అనేది కూడా కాలమే సమాధానం చెప్తుంది. అత్యంత పారదర్శకంగా త్వరితగతిన విచారణ జరిపించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అదే అనుకుంటున్నట్టుగా తెలుస్తుంది. చూద్దాం ఎలాంటి విచారణ జరుగుతుంది, విచారణ తర్వాత ఎలాంటి విషయాలు ఇంకా బయటకు వస్తాయనేది కూడా చూద్దాం. Thank you.